మనం అందరం కూడా భగవద్గీత చెప్పినట్టుగా మనం ప్రతి జీవి కూడా ప్రాణినాం సర్వజీవానాం కర్మపాశ ప్రభంజనం అంటుంది శాస్త్రం. మనందరం కూడా తల్లి గర్భంలో జన్మించినప్పుడు ఒక ప్రారబ్ధ కర్మని తెచ్చుకుని వచ్చాం, పుణ్యాన్ని కూడా తెచ్చుకుని వచ్చాం. అనేక జన్మలు ఎత్తినటువంటి మనం ఈ మానవ జన్మని ఎత్తడం చేత ఈ యొక్క ఒక వెసులుబాటు మనందరికీ కూడా ఉన్నది. అది ఏంటి అంటే ఎన్నో జన్మల్లో చేసినటువంటి ప్రారబ్ధ కర్మ, ఆ కర్మని నివృత్తి చేసుకోవడం ఒక ఎత్తు, అలాగే దాన్ని ప్రక్షాళన చేసుకోవడం ఒక ఎత్తు. అంటే దాన్ని తప్పించుకుంటామా అంటే ఎవరికి కుదరదు. ఎందుకంటే శ్రీహరికి యొక్క దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ జయ విజయులు అనేటువంటి వాళ్ళు ద్వారపాలకులుగా ఉంటారు. ఉంటే వాళ్ళని సనక సనందన సనత్కుమార సంజాత మునులు వాళ్ళ నలుగురు కూడా వెళ్ళి మాకు విష్ణుమూర్తి యొక్క దర్శనం చేసుకోవడానికి మాకు ఇచ్చ ఉందని చెబితే వాళ్ళు అడ్డుకుంటారు. అడ్డుకుంటే అప్పుడు చెప్తారు, వాళ్ళు శాపం ఇస్తారు వాళ్ళు. అప్పుడు విష్ణుమూర్తిది తర్వాత వాళ్ళందరినీ కలిసిన తర్వాత అప్పుడు చెబుతారు, మీరు 7 జన్మల్లో వాళ్ళు శపించినట్టుగా నాకు దూరంగా ఉంటారా, లేకపోతే 3 జన్మల్లోనే వచ్చి నన్ను చేరుకుంటారా అని అంటారు. అంచేత మానవ జన్మ ఎత్తినటువంటి రామచంద్రమూర్తి కూడా కర్మని అనుభవించాడు. వారికి కూడా గురుదేవులు ఉన్నారు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఇవాళ జగద్గురువుగా పూజిస్తున్నటువంటి వారికి కూడా సాందీపుడు అనేటువంటి ఆయన గురువు ఉన్నారు. షిరిడి బాబా గారు కూడా చెప్తారు నా గురువు ఉన్నారని. అంటే గురువు యొక్క ఆవశ్యకత చాలా గొప్పది. గురువు లేని విద్య గుడ్డి విద్య. అంటే మనం అందరం కూడా ఈ మానవ జన్మ ఎత్తాం కాబట్టి ఆ మానవ జన్మ ఎత్తినందుకు మనకు గురువు అనేటువంటి వాడు కావాలి. అసలు ఈ గురువు ఎవరు? ఈ గురువు ఎవరు అంటే ఆది గురువు ఎవరు అంటే దత్తాత్రేయుడు. ఈ సృష్టి యొక్క మూలము, ఏ సృష్టి లేనప్పుడు ఉన్నటువంటి వాడు దత్తాత్రేయుడు. ఆయనే ఆది గురువు. ఆ ఆది గురువు అనసూయ అత్రి దంపతులకి దత్తాత్రేయుడిగా జన్మించాడు ఒకానొక సందర్భాల్లో. తర్వాత కలియుగంలో పిఠాపురంలో ఉండేటువంటి అక్కడ అప్పలరాజు సుమతి అనేటువంటి దంపతులకి శ్రీపాద వల్లభ స్వామి వారిగా జన్మించారు. జన్మించినటువంటి ఆ మహానుభావుడు ఆ శ్రీపాద వల్లభ దిగంబర అనేటువంటిది ఆయన అనేక రూపాల్లో ఉన్నారు. ఆ శ్రీపాద వల్లభ స్వామి యొక్క వంశస్థులు ఒకానొక కాలంలో అయినవిల్లులో ఉండేటువంటి వినాయకుడికి అక్కడికి వెళ్ళి గాయత్రి యజ్ఞాన్ని చేస్తారు. అప్పుడు ఆ అయినవిల్లి వినాయకుడు అదృశ్య రూపంలో ఆ శ్రీపాద స్వామి యొక్క పూర్వీకుల యొక్క వంశంలో, అంటే సుమతి అప్పలరాజు అనేటువంటి వారి యొక్క వంశంలో పిఠాపురంలో వారింట్లో వినాయక చతుర్థి రోజున చిత్తా నక్షత్రం రోజున జన్మించారు. వారే దత్త దిగంబరులు. వారే పిఠాపురంలో అక్కడ దత్తాత్రేయగా అవతారంగా జన్మించారు మానవ జన్మలో. వారే మళ్ళా కురిగడ్డ అంటాం, ఇక మహబూబ్ నగర్ దగ్గర మక్తల్ దగ్గర ఉంటుంది. అక్కడ వారు హస్తా నక్షత్రంలో అదృశ్యమైపోయారు. తర్వాత రెండో అవతారంగా వారు గానుగాపూర్లో దత్తాత్రేయ అవతారంగా రెండో అవతారం అక్కడ నరసింహ సరస్వతి స్వామి వారిగా ఆవిర్భవించారు. మూడో అవతారంలో అక్కల్కోట మహారాజు, తర్వాత స్వామి సమర్థ అంశావతారంగా సద్గురు సాయినాథుడు ఆ రూపంలో వచ్చారు. ఆ తర్వాత వారి శ్రీపాదవల్లభ స్వామి వారి అవతారంలో ఆయనకి ఇద్దరు సోదరులు, ఒక సోదరి ఉంటారు. వారి సోదరుల్లో ఒక ఆయన శివాజీ మహారాజు గురువైనటువంటి సమర్థ రామదాసు కింద, అలాగే గజానన మహారాజు కింద కూడా వాళ్ళ అవతారం ఎత్తారు. తదుపరి టెంబే స్వామి అంటారు, వాసుదేవానంద సరస్వతి, ఆయన సాక్షాత్ దత్తావధూత కింద జన్మించారు. ఈ ప్రపంచంలో ఉండేటువంటి దత్తా స్వరూపులు అందరూ కూడా అవధూత రూపంలో ఉంటారు. ఆ అవధులు లేనటువంటి వాడు, అక్షయము లేని అయినటువంటి అక్షయములు కలిగినటువంటి వాడు, వా అంటే వరేణ్యం వ్యాపించనున్నటువంటి వాడు, దూ అంటే దూత, తా అంటే తత్వమసి, శిష్యులని ఎప్పుడూ కూడా అంటిపెట్టుకుని కాపాడుతూ ఉండేటువంటి వాడు అవధూత. అంచేత ఆ యొక్క అవధూత అయిన మనకు అందరికీ కూడా అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఓం నమ శివాయ సిద్ధం నమః అని చెప్తారు. అక్కడి నుంచి ఈ స్తోత్రంలో ఆది సిద్ధ యోగీశ్వరుడు శివుడు అని చెబుతున్నాం. తర్వాత దక్షిణామూర్తి స్వరూపంలో శివుడిని పూజిస్తాం. తర్వాత వ్యాసో నారాయణో హరిహి, ఆయన ద్వాపరయుగంలో వ్యాసుడు మహాభారతాన్ని రాసినటువంటి వాడు సాక్షాత్ నారాయణుడు, ఆయన కూడా గురుస్వరూపంగా మనం పూజిస్తాం. తర్వాత 5000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మహావతార బాబా గారు హిమాలయాల్లో నేటికి కూడా తపస్సు చేసుకుని అనేక మంది భక్తులకు దర్శనం ఇస్తున్నటువంటి మహావతార బాబా గారిని కూడా దివ్య గురువు కింద చెప్పబడుతుంది. తర్వాత ఈ భూమండలం మీద జగద్గురు ఆది శంకరాచార్యుల వారిని చెప్తారు. ఆ తర్వాత మన ప్రణవ ఉపదేశం అంటే ఓంకారం గూర్చి తండ్రికే చెప్పినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలాగే తర్వాత శబరిమల మణికంఠుడు, ఆయన కూడా గురుస్వరూపమే, ఆయన యోగపట్టంలో కూర్చొని ఉంటారు. ఆ తర్వాత మంత్రాలయ గురు రాఘవేంద్రులు. ఆ తర్వాత 57వ పీఠంలో ఉండేటువంటి ఆ 57వ పీఠాధిపతిగా పాలన చేసినటువంటి మహానుభావుడు ఆయన ఎవరు అంటే సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారు. తర్వాత కాశీపురంలో ఉండేటువంటి దిగంబర కాలభైరవుడు కూడా ఆయనే అని చెప్తారు. అలాగే దక్షిణేశ్వర భవతారిణి రామకృష్ణ పరమహంస కూడా దత్త దిగంబరుడు.
అలాగే వాసవి కన్యకాంబ ఆయన యొక్క శ్రీపాద వల్లభ స్వామి యొక్క సోదరి కాబట్టి ఎవరి పేరు తలుచుకుంటే శ్రీపాద వల్లభ స్వామి వారికి ఆనందం కలుగుతుందో ఆయన చెబుతారు గురు చరిత్రలో. ఏమనంటే ఎక్కడ వాసవి మాత యొక్క పేరు స్మరణ జరుగుతుందో అక్కడ నేను ప్రత్యక్షమై ఉంటాను అని చెబుతారు. అలాగే దాని తర్వాత అరుణాచల కొండ మీద, అరుణాచలమే కురుంపురం, అక్కడే రమణ మహర్షుల వారు ఉంటారు. ఆయన కూడా దత్త దిగంబరుడు, ఏ ఆశ్రమాన్ని ఆశ్రయించి ఉండలేదు ఆయన. అటు పిమ్మట కుర్తాలం పీఠాన్ని మొట్టమొదటిగా స్థాపించినటువంటి మౌనస్వామి వారు, ఆయన కూడా దత్త దిగంబరుడే. అలాగే 33 పీఠం ఉన్నటువంటి శృంగేరి పీఠాధ్యక్షులు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు కూడా దత్త దిగంబరులు. కంచి పరమాచార్య ఆయన కూడా మహాస్వామి వారు, ఆయన కూడా మహాస్వామి నడిచే దేవుడు అంటారు, ఆయన కూడా దత్త దిగంబర. అలాగే వ్యాసాశ్రమ ప్రతిష్టాపన చేసిన తిరుపతి దగ్గర ఏర్పేడు దగ్గర ఉన్నటువంటి వ్యాసాశ్రమం నడిపించినటువంటి సద్గురు మలయాళ స్వాముల వారు. ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా గీతామకరందం భగవద్గీత ఉంది అని అంటే అది ఆ మలయాళ స్వామి వారి యొక్క శిష్యులు విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు, విద్యానందగిరి స్వామి వారు ఉంటారు. వాళ్ళు ప్రాచుర్యం చేశారు. వారు మూల గురువైనటువంటి సద్గురు మలయాళ స్వామి వారు, వారు కూడా దత్త దిగంబరులే. అలాగే పర్తిపురీష ప్రశాంతివాస, ఈ ప్రపంచానికి ప్రశాంతం నిలయంగా నెలకొల్పాలని ఎవరైతే ఉద్ధరించి చేశారో వారు కూడా సదాశివ అవతారం. ఆయన దత్త దిగంబర పర్తిపురీష, ఆయన సత్యసాయిబాబా వారు, ఆయన కూడా సద్గురు యొక్క దత్త దిగంబర అవతారమే. ఇలాగా దత్తాత్రేయ యొక్క అనఘాలక్ష్మీ సమేత దత్తాత్రేయుడు ఈ ప్రపంచంలో అనేక మంది అవధూతల రూపంలో నెల్లూరు దగ్గర ఉండేటువంటి వెంకయ్య దూత అవత కావచ్చు, అలాగే ఎక్కడెక్కడైతే అవధూతలు దత్తావధూతలు యోగీశ్వరులు ఉంటారో వాళ్ళందరూ కూడా దత్తాత్రేయ స్వరూపులుగానే ఉన్నారు. మన అందరం కూడా ఈ గురుస్మరణ ఎందుకు చేయాలి అని అంటే నవగ్రహాల్లో గురువుకి అత్యంత శుభప్రదమైనటువంటి స్థానం ఉంది. ఒక గురువు యొక్క మాట, రవి అంటే గ్రహాలన్నింటి కూడా గ్రహరాట్టు. ఆయన ఎవరైనా సరే గురువు యొక్క మాటని తప్పకుండా పరిపాలిస్తారు. రవి క్షత్రియుడు కాబట్టి, ఆయన రాజు కాబట్టి, గ్రహాలకు ఆధిపత్యం వహించినాడు కాబట్టి ఆయన మన ఎప్పుడు కూడా ఈ గురుగ్రహం చేత ఆయన ఎప్పుడు కూడా సంతోషపడతారు. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి, బుధుడు మనకున్నటువంటి బుద్ధిని వికసింప చేయడానికి, అలాగే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగించడానికి ఆ నవగ్రహాల్లో ఉండే బుధుడు కూడా ఈ యొక్క విష్ణుదత్తుడు కాబట్టి ఆయన బుధగ్రహం కూడా శాంతిస్తుంది కనుక చదివినట్లయితే. బృహస్పతి గ్రహం చేత కలిగేటువంటి సంతానం వల్ల కలిగేటువంటి పీడలన్నీ కూడా ఇది సాక్షాత్తు గురు స్వరూపం కాబట్టి, దత్త దిగంబర్ అంటే గురువు యొక్క అనుగ్రహమే కాబట్టి ఆ యొక్క దోషములన్నీ కూడా పోతాయి, వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉంటాయి, వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యములన్నీ కూడా ఉంటాయి. శుక్రగ్రహం యొక్క పీడ అంటే మన భార్యలు కావచ్చు, అలాగే భర్తలకు కావచ్చు, వాళ్ళు కలిగినటువంటి పీడలు పోవడానికి శుక్రగ్రహం. అలాగే దేహ పీడలు, మృత్యుంజయం, అపమృత్యు పీడలు, శరీరం పట్టినటువంటి దోషాలు, పితృదోషాలు అన్నీ కూడా ఈ యొక్క గురు స్తోత్రాన్ని పారాయణ చేసినట్టే పోతుంది. రాహువు మన ఇంట్లో ఏమైనా పైశాచిక దోషాలు కానీ, భూతాప్రేత విషాద దోషాలు కానీ, మనకి ఎవరైనా అభిచార ప్రయోగాలు చేసినటువంటి దోషాలు కానీ ఇంతమంది గురువుల యొక్క స్మరణ చేస్తే పోతుంది. అలాగే కేతువు మన పితృదేవతలు ఎక్కడైనా కూడా మనకి వాళ్ళకి మోక్షం పొందకుండా గతులు కలగకుండా ఉన్నా కూడా, మన ఇంట్లో పిల్లలకి రాహుకేతుల దోషములతో ఉంటే కూడా ఏ విధమైనటువంటి అప్పుల బాధలు కానీ అవన్నీ కూడా నవగ్రహ దోషములన్నీ కూడా ఈ యొక్క స్తోత్ర పారాయణ చేత తప్పకుండా తొలుగుతాయని చెప్పి దత్తాత్రేయుల వారు ఆయన అనుగ్రహం చేత ఏదో ఇక్కడ మాకు శివకామి శ్రీధామంలో ప్రతినిత్యము కూడా సిద్ధమంగళా స్తోత్రము ఇవన్నీ కూడా పారాయణం చేయించండి పుణ్య ఫలం చేత వారి ఈ యొక్క లోకాన్ని వాయుమండలం అంటే అనేకమైన కరోనా వ్యాధులు, అనేకానేక వ్యాధులు ప్రబలుతున్నాయి కాబట్టి పంచభూతములు శుద్ధి చేసుకున్నట్లయితే మనందరమే కాకుండా లోకములన్నీ కూడా చల్లగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో వారు అందరి యొక్క గురుస్మరణని కూడా ఒకే చోట చేర్చి ఒక హారం కింద, ఒక హారం మనం ఎలా అయితే దేవుడికి ఒక మాల మనం తయారు చేసి వేస్తామో అలాగే అందరి యొక్క గురువులని కూడా ఒకే స్మరణ ఒకే చోట స్తోత్రంలో చేర్చి ఒక బుద్ధిని మనకు ప్రేరేపింపచేసి విశ్వ కళ్యాణ నిమిత్తం అందరికీ కూడా ఇది ప్రాచుర్యం చేయమని చెప్పేసి ఒక శుభ స్తోత్రాన్ని నాకు అందించడం జరిగింది. తద్వారా ఈ రోజున శ్రీ సన్నిధి ఛానల్ వాళ్ళు వారు ఎంతో ఇది చొరవ తీసుకొని 7th ఫిబ్రవరి నాడు, 7వ తారీఖు ఫిబ్రవరి నాడు వారు నా దగ్గరికి వచ్చి గుప్తంగా ఉన్న నన్ను ఈ స్తోత్రం గురించి వారు అడగడం, అక్కడికి అన్ని చోట్ల కూడా ఇవాళ చాలా ప్రాంతాల్లో భక్తులందరూ కూడా చేస్తూ వారు వారి అనుభవాలు అనుభూతులు చెందుతూ ఎంతో వారి కామ్యాలను నెరవేర్చుకుంటున్నారు. ఇవాళ మనం ఎక్కడికైనా వెళ్ళినట్లయితే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు, అంచేత అన్నీ చేయలేనటువంటి మన సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మనం అన్నీ కూడా అన్నీ చేయించలేము. ఇవాళ పరిస్థితి అలా ఉంది. కానీ స్వామివారు చెబుతారు, ఈ ఒక్క స్తోత్రంలో ఎంత శక్తినంతా పెట్టాము, ఎవరు చేస్తే 5 సార్లు, 3 సార్లు, 11 సార్లు అలా 11 రోజులు కానీ, 27 రోజులు కానీ, 41 రోజులు కానీ ఈ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే వారి ఇంట్లో మేము నిలబడి వారి యొక్క కార్యక్రమాలను కూడా నిర్వర్తిస్తాం, వారికి కార్యసిద్ధిని కలగజేస్తాం అని చెప్పి స్వామివారు చెబుతున్నారు. ఈ దీనికి నిదర్శనాలు ఎవరికి వారే అనుభూతి చెందాలి. ఎందుకంటే గురువుగా మనకు వారు ఇచ్చారు దత్తాత్రేయులు వారు, కానీ అనుభూతి చెందవలసింది ఎవరు? అమ్మ అన్నం వండింది తింటే కానీ మనకు అనుభూతి కలవదు. అలాగే పరమేశ్వరుడు మన యందు కూడా, మన అందరి యందు కూడా కృపచేత కటాక్షం చేత మనకి అనుగ్రహించారు. మన అందరం కూడా ఈ స్తోత్రాన్ని ప్రతి నిత్యం కూడా ప్రతి ఇంట్లో పారాయణ చేసినట్లయితే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషములతో ఉంటాయి. వారి ఇంట్లో నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, ఒకే ప్రదేశంలో ఒకే ప్రాంతంలో చదువుతూ ఒకే సంఖ్యతో ఒకే సమయంలో కనుక చదివినట్లయితే ఇంతమంది గురువుల యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములు అంటే గాలి పీలుస్తారు వాళ్ళు. మనకి ఈ ప్రపంచంలో మనందరం సుఖంగా ఉండాలని ప్రాతకాలంలో. అంచేత వాళ్ళు ఆ గాలిని ఈ ప్రపంచంలోకి వదిలిపెడితే అది మనం ఈ చదివినప్పుడు ఆ పుణ్య పురుషులు, ఆ గురువులు వాళ్ళ యొక్క స్పర్శ మనకి తగిలి మనం అందరం కూడా మన ఇల్లులో అందరం కూడా ఎటువంటి కొట్లాట్లు, ఎటువంటి రోగ బాధలు, ఈతి బాధలు, ఎటువంటి రుణ రోగ బాధలు, శత్రు బాధలు లేకుండా సుఖంగా ఉంటారని చెప్పేసినటువంటి దత్తాత్రేయుల వారి యొక్క మనకి శుభ సందేశాన్ని చెప్పారు. అంచేత మేము అందరికీ ఏం చెప్తున్నామంటే మీరు ఎవరిని ఆశ్రయించాల్సిన పని లేదు. మన అందరికీ కూడా గురువు కావాలి. ఆ గురువు ఎవరు అంటే ఆది గురువు అయినటువంటి దత్తాత్రేయుడే. ఆయన మించినటువంటి గురువు లేడు. ప్రపంచంలో ఏ మానవ మాత్రాన్ని తలుచుకున్నా వాళ్ళు మనం మోసం చేయొచ్చు, లేకపోతే మనని డబ్బులు అడగచ్చు, ఏదైనా అడగచ్చు. ఎవరిని అడగక్కర్లేదు. దత్తాత్రేయుడే ఆది గురువు కాబట్టి వారి ఆదేశంతో మనకు వచ్చినటువంటి స్తోత్రం కాబట్టి ఈ స్తోత్రాన్ని కనుక మనం ఒక సంఖ్యా క్రమంలో మనం అనుకుంటే ఒక రోజుకి 5 సార్లు, 11 సార్లు, 27 సార్లు మన యొక్క కోరికను బట్టి అది అనుకున్నట్లయితే తప్పకుండా వారికి అన్నీ కూడా నెరవేరుతాయి. దీంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. భగవద్గీత చెబుతుంది, ఎవరు కూడా సంశయంగా చేయకూడదు, అంటే మనకు అనుమానంతో చేయకూడదు. పూర్తి విశ్వాసంతో, శ్రద్ధతో మనం సబూరి, శ్రద్ధా సబూరి అంటారు. అంటే శ్రద్ధతో విశ్వాసంతో కనుక చేసినట్లయితే మనకి ఎటువంటి ఆపద కూడా రాకుండా వారే కాపాడతారు. దత్త అంటే ప్రపంచానికి ఆయనే అర్పించుకున్నట్ట, ఆయనే దత్తుడు అంటారు. అదే స్మరణ. దత్తాత్రేయుడు ఎవరు అంటే స్మరణ చేత ఆగామి. మనం ఇంట్లో శుభలేఖల్లో చేస్తాం, ఆగమనాభిలాషులు అని రాస్తాం మనం శుభలేఖ కింద. అయ్యా మా ఇంట్లో వివాహం ఉంది, లేకపోతే ఏదో ప్రోగ్రాం ఉంది, మీరు అందరూ రండి అని చెప్పి ఆగమనాభిలాష అంటారు. అలాగే స్మరణ చేత ఆగామి, ఆయనే స్మతృగామి. అంటే కలియుగంలో చెబుతారు శ్రీపాద వల్లభ స్వామి ఏంటంటే, ఎక్కడ దత్త అనే స్మరణ చేస్తారో అక్కడ నేను వెంటనే ప్రత్యక్షం అవుతాను. స్మతృగామి సనోవతు అంటే అర్థం ఏంటంటే రావడమే కాదు, నేను వాళ్ళని తల్లిలాగా కాపాడుకుంటాను, వాళ్ళకి ఏం కావాలో అది నెరవేరుస్తాను, ఏం కావాలో అది నేను చేస్తాను, అది న్యాయబద్ధమైనది ఉండాలి అంటారు. అందుకనే కలియుగంలో చెబుతారు, కలో శ్రీపాద శ్రీవల్లభ దిగంబరః కలో శ్రీ వెంకటనాయక అంటుంది శాస్త్రం. కలియుగంలో ఇద్దరే ఇద్దరట, ఎవరంటే శ్రీపాద వల్లభ స్వామి వారు, ఆయన దత్త దిగంబర, ఇంకా మళ్ళీ తేడా లేదు. అలాగే కలియుగంలో వెంకటేశ్వర స్వామి, ఈయన యోగమూర్తి, ఆయన భోగమూర్తి. ఈయన యోగము అంటే ఆయనకి ఏమీ లేదు, భక్తి ప్రధానంగా చేయాలి. అక్కడ అంత భోగం. ఇద్దరు ఒకటే, ఈయన యోగమూర్తి, ఆయన భోగమూర్తి, ఇద్దరు కూడా స్మరిస్తే పలుకుతారు. అంచేత ఈ స్తోత్రము ఒక రమ్యత ఉన్నది. అయిన విల్లులో వినాయకుడి చేత ఆశీర్వదింపబడి వారి ఇంట్లో దత్తాత్రేయుడిగా అవతరించినటువంటి స్తోత్రంతో ప్రారంభించబడి కలియుగంతో కలియుగ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కారికతోటి ఆ స్తోత్రము సమాప్తి కాబడి సర్వమంగళాదేవి యొక్క అనఘాదేవి యొక్క మధుమతీదేవి మోక్షలక్ష్మి ఎప్పుడు కూడా ఆయన దీంట్లో అష్టలక్ష్ములు ఉన్నాయి. అంచేత వాగీశ్వర అంటే వాక్కులకు ప్రధానమైనటువంటి దేవత. వాగీశ్వరి అంటే సరస్వతి అని అర్థం ఉంది, హయగ్రీవుడు అని కూడా అర్థం ఉంది. అలాగా అనేక దివ్య శక్తులని ఈ స్తోత్రంలో దత్తాత్రేయులు వారు మనకు అందజేశారు. ఎవరైనా సరే వారిని ఆర్తితో కనుక ఈ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే వారందరికీ కూడా దాంట్లో రాసినటువంటి ఫలితాలు కలుగుతాయి. అందరూ కూడా సుఖ సంతోషంతో ఉంటారని కోరుకుంటూ నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఇప్పుడు మీరు అందరూ కూడా స్తోత్రం నాతో పాటు సమానంగా చెప్పండి. అది గురువు యొక్క ఉపదేశం కింద మీకు తీసుకోబడుతుంది. నేనే మీకు చెప్పినట్టు కాదు, దత్తాత్రేయుడు మీకు చెప్పినట్టుగా మీరు మనసులో తలుచుకోండి. ఓం జై గురు దత్త శ్రీ గురు దత్త అని చెప్పి 3 సార్లు అనుకోండి. ఓం శ్రీ గురు దత్త జయ గురు దత్త అనఘా దత్త అనుకున్న తర్వాత ఇప్పుడు స్తోత్రం ప్రారంభం చేస్తాను. మీరందరూ కూడా నాతో పాటు మీకు ఎలా గట్టిగా చదవాలి. స్తోత్రం అంటే స్తుతించేటువంటిది కాబట్టి నెమ్మదిగా చదవకూడదు, ధ్వని చేత చదవాలి. అప్పుడే దత్తాత్రేయుడు అక్కడ స్మరణం చేత అక్కడికి వస్తాడు.